అందరికీ నమస్కారం అండి. నేను మీ మల్లేశ్వరిని. భారతీయ సంస్కృతి, భక్తి, ధర్మము మరియు నీతి విలువలు మన సంప్రదాయం సువాసనలతో ఈ ఛానల్లో మీకు అందిస్తానండి. భారతీయ కథామృతము మన ఛానలు. ఈ ఛానల్లో ఈరోజు మీకు అందించే భారతీయ దేవాలయాల్లో అతి ముఖ్యమైన దేవాలయము మంగళగిరి పానకాల స్వామి అద్భుతమైన క్షేత్రము. ఆంధ్రప్రదేశ్లోని మంగళగిరి పానకాల స్వామి ఆలయం ఇక్కడ స్వయముగా పానకం స్వీకరించే అద్భుత రహస్యం ఉన్న ఆలయంగా దీన్ని చూస్తారు. ఈ ఆలయానికి వెళ్ళేటప్పుడు చూడండి, ఇది ఇక్కడ మనము టోకెన్ టికెట్ తీసుకుంటే ఇక్కడ మనకి ఘాట్ రోడ్ నుంచి ఆటోలు, మనకి కార్లు అవన్నీ కూడా వెళతాయి. తర్వాత ఇక్కడ బాగా క్యూ లైన్స్ ఉంటాయండి. క్యూ లైన్లో నుంచి చాలాసేపు పట్టింది మాకైతే క్యూ లైన్లో. ఇదంతా క్యూ లైన్ అండి. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోలో మొత్తం చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. విజయవాడకి 12 కిలోమీటర్ల దూరంలో గుంటూరు జిల్లాలో ఉన్న పవిత్ర క్షేత్రము మంగళగిరి కొండపై కలిసింది. చాలా పురాతనమైన ఆలయము. ఈ ఆలయంలో కొలువున్న దేవుడు పానకాల లక్ష్మీ నరసింహస్వామి. ఈయన మహావిష్ణువు యొక్క భయంకరమైన రూపంలో ఉన్నా కానీ భక్తులకు మాత్రము కరుణామయుడు అయిన నరసింహ అవతారంగా దర్శనమిస్తారు. చాలా పెద్ద క్యూ లైన్ ఉంటుందండి లోపలికి వెళ్ళేటప్పుడు. తర్వాత ఇక్కడ పానకం సేవ, భక్తులకు బెల్లం నీటిని స్వామివారి నోట్లో పోస్తారు. అందులో సగం స్వామివారు స్వీకరిస్తారు, మిగిలినది ప్రసాదంగా మనకి బయటకు వస్తుంది. ఈ విధానము శతాబ్దాల తరబడి జరుగుతోంది. చాలామంది శాస్త్రజ్ఞులు ఏంటంటే దీన్ని పరిశీలించి ఈ అద్భుతమైన రహస్యం ఏంటా అని పరిశీలించినా వాళ్ళకి అంతుపట్టలేదండి. కానీ పురాణాల ప్రకారం మనం చూసుకుంటే ఈయన ప్రహ్లాదుని రక్షించేందుకు శ్రీహరి నరసింహస్వామిగా అవతారంలో ఈ క్షేత్రంలో వెలిశాడని విశ్వాసం, భక్తుల యొక్క విశ్వాసం. లోపల అంతా కూడా చాలా పురాతనంగా ఆలయము గోడలు కానీ ఆలయం యొక్క స్తంభాలు కానీ లోపల చాలా పురాతనంగా ఉన్నాయండి.
చూడండి ఇక్కడ ఇంకా ఈ ఆలయానికి అద్భుతమైన రాజగోపురం కూడా ఉంటుంది. లోపలికి వెళితే ఈ శాసనాలు కూడా మనకి కనిపిస్తాయి, శిలాశాసనాలు. ఇక్కడ ఇంకా క్యూ లైన్ లో పెడుతూనే ఉన్నారండి జనం. చాలాసేపు పట్టింది మాకు, 2 గంటల సేపు క్యూ లైన్ లో 2 గంటల సేపు ఉన్నాము. పైన అమ్మవారు ఉంటారు. కొద్దిగా ఈ గోపురాన్ని, ఈ దేవాలయానికి పైన ఇంకొక దేవాలయంలో అమ్మవారు ఉంటారు. ఆవిడ కూడా చాలా మహిమాన్వితమైన దేవత. చూడండి ఈ అన్ని స్తంభాలు లోపల ఆలయం లోపల మాత్రం చాలా, అంటే మనకి ఎలో లేదండి లోపల ఆలయంలో తీయటానికి. లోపలికి వెళ్ళిన తర్వాత ఆలయం లోపల కూడా చాలా మనకి ఆ శాసనాలు అవన్నీ కూడా చాలా పురాతనంగా శతాబ్దాల క్రితం లాగానే కనిపించినాయి. ఇది ఇక్కడ కొద్దిగా నేను అదే సీక్రెట్ గా తీసాను ఈ శాసనాలు చూడండి, చూస్తే ఊరుకోరు. లోపల చూడండి, ఆలయం లోపలికి వెళ్ళేటప్పుడు అది అక్కడి వరకు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత మనకి పానకాన్ని ప్రసాదంగా ఇస్తారండి, ఉచితంగానే ఇస్తారు. మనం కొనుక్కోవాలనుకుంటే 40 రూపాయలు కడితే ఒక సీసా పానకం ఇస్తారు. లేకపోతే అక్కడ మనం గ్లాసు ఉచితంగానే మనకు ప్రతి ఒక్కళ్ళకి కూడా గ్లాస్తో పానకం అందజేస్తూ ఉంటారు, పానకం ప్రసాదం. మనకి ఇంకా కావాలి అనుకుంటే సీసా ఒక 5 రూపాయలు పెట్టి తీసుకుంటే పానకం టికెట్ 40 రూపాయలు. ఆ టికెట్ కొనుక్కుంటే మనకు ఆ సీసా నిండా పానకం ఇస్తారు, ప్రసాదంగా మనం తీసుకెళ్ళవచ్చు. ఈ అద్భుతమైన క్షేత్రము రాజగోపురం కూడా చాలా పురాతనమైందండి. శిలాశాసనాలు ఉంటాయి. బ్రహ్మోత్సవాలు, నరసింహ జయంతి, వైకుంఠ ఏకాదశి కూడా మహావైభవంగా జరుగుతాయి. ఇంకా ఏంటంటే భక్తుల నమ్మకము, ఈ స్వామిని దర్శిస్తే రోగాలు తొలుగుతాయి, మనసుకు శాంతి లభిస్తుంది, కొన్ని కోరికలతో తీరుతాయని ప్రజల యొక్క విశ్వాసం అండి. ఈ అద్భుతమైన క్షేత్రము నిగూఢంగా రహస్యంగా ఉన్న మనకి అంతుబట్టని విషయం ఏంటంటే, మనము పానకం లోపల స్వామి లోపల నోటి లోపల పోస్తే గుటక శబ్దం కూడా వినిపిస్తుంది. గుటక శబ్దం అంటే క్యూ లైన్లో వెళ్ళేటప్పుడు మనకి ఇప్పుడు అంత అవకాశం లేదు. ప్రశాంతంగా ఉన్నప్పుడు మనకి క్యూ లైన్ ఎక్కువ లేనప్పుడు, భక్తులు ఎక్కువ లేనప్పుడు కొద్దిగా మనం ఆగి వింటే గనక మనం పానకం లోపల పోసినప్పుడు, నోట్లో పోసినప్పుడు ఒక రకమైన శబ్దం వస్తుంది. అంటే ఆయన మింగి కొంత బయటకి వదులుతారు. అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు మనకి చక్కగా లక్ష ఒత్తులు కూడా మనకి అక్కడ వెలిగించుకోవడానికి వీలుంటుంది. పైనే అమ్మవారు ఉంటారు. అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు మనం చక్కగా లక్ష ఒత్తులు తీసుకుని ఒత్తులు వెలిగించుకోవచ్చు. ఇది అమ్మవారి గుడికి వెళ్ళేటప్పుడు అది కొండ తొలిచి అంతా కొండే కదండి. అక్కడ కొండ మార్గంలోనే అమ్మవారి గుడి పైన ఉంటుంది. పైన నుండి చూస్తే అద్భుతమైన మనకి చక్కటి సీనరీ లాగా కనిపిస్తుంది మంగళగిరి మొత్తం. మంగళగిరి క్షేత్రం అండి, అద్భుతమైన క్షేత్రం మంగళగిరి. ఈ మంగళగిరి క్షేత్రం పైన ఉండి కొండపై నుంచి చూస్తుంటే మనకి చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఇక్కడ మనం తిరిగి వచ్చేటప్పుడు మళ్ళీ కొండ దిగేటప్పుడు కిందకి రాగానే మనకి కొద్ది దూరం నడిస్తే అక్కడ మనకి ఇక్కడ కూడా లక్ష ఒత్తులు వెలిగించుకోవడానికి కొండ దిగిన తర్వాత అక్కడ ఒక ఆలయం కనిపిస్తుందండి. ఆలయంలో మనం అక్కడ లక్ష ఒత్తులు కూడా వెలిగించుకోవచ్చు. అక్కడ మనకి కార్లు, బస్సులు, అదే మనకి ఆటోలు, 2 వీలర్స్, 3 వీలర్స్ అక్కడ నిలిపి అక్కడ వరకు మనం నడిచి రావాల్సిందే. అక్కడే ఆపేస్తారు. అక్కడి నుంచి మనం ఆటో మాట్లాడుకుని లేకపోతే మన కారు ఉంటే కారులోను కిందకి కొండ దిగొచ్చు. ఇది అండి పానకాల స్వామి అద్భుతమైన క్షేత్రం మంగళగిరి. తప్పకుండా నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ కొడతారని ఆశిస్తున్నానండి. తప్పకుండా భారతీయ కథామృతం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి మన భారతదేశానికి సంబంధించిన భారతీయ విలువలు, భారతదేశంలో ఉన్న ఆలయాలు, తర్వాత మన వాటికి సంబంధించిన సంస్కృతి సంప్రదాయాల గురించి నా ఛానల్లో తప్పకుండా వివరిస్తాను. మీరు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తూ ఈ వీడియో మీకు నచ్చుతుందని ఆశిస్తున్నానండి. అంతా కొండ దిగేటప్పుడు రోడ్డు, మనం అక్కడ నుంచి ఆటో, నెంబర్ ఆఫ్ ఆటోస్ ఉంటాయండి. కొండ మీదే ఆటోలు దొరుకుతాయి. కొద్దిగా కొండ కిందకి వస్తే కొద్ది దూరం ఒక 100 ఫీట్ కొద్ది దూరం కిందకి వచ్చేస్తే మనకి అక్కడ అన్నీ ఉంటాయి. Thank you friends.